ఓం వరగుణమంగై క్షేత్రవాసినే వరగుణమంగై నాయకీ సమేతాయ విజయాసనాయ నమః.
నేటి నత్తం పట్టణంలో వెలసి ఉన్నది వరగుణమంగై. ఇది నమ్మాళ్వార్ మంగళాశాసనం చేసిన 108 దివ్యదేశాలలో ఒకటి. ప్రసిద్ధి చెందిన నవతిరుపతులలో ఇది చంద్రస్థలంగా నిలుస్తోంది. ఇక్కడి మూలవారు విజయాసన పెరుమాళ్. ఆయన గర్భగృహంలో ఆదిశేషునిపై ఆనందభరితంగా ఆసీనుడై శంఖ చక్రాలను ధరించి అభయముద్ర వరద ముద్రలతో విజయాసనంలో కూర్చొని దర్శనమిస్తారు. ఆయన కుడివైపు వరగుణమంగై తాయార్ శ్రీదేవి, ఎడమవైపు వరగుణవల్లి తాయార్ భూదేవి భక్తులను కాపాడుతూ నిలుస్తారు. అందువల్ల ఇక్కడ ప్రత్యేక తాయార్ సన్నిధులు లేవు. ఉత్సవరుగా దర్శనమిచ్చే పెరుమాళ్ ఎం ఇడర్ కడివాన్ అని పిలువబడతారు. అంటే మన దుఃఖాలను తొలగించేవాడు అనే భావం. ఆయనను ప్రార్థించే భక్తుల కష్టాలన్నీ ఆయన తొలగిస్తారని నమ్మకం. ఈ స్థలం విజయకోటి విమానం, అగ్నితీర్థం, అఘనాశతీర్థం పవిత్రమైన తామిరపరణి నదితో పుణ్యమైంది. ఈ క్షేత్రం అద్భుతమైన పురాణ కథలతో మహిమను మరింత వెలిగిస్తోంది. ఒకసారి ఉరోమస మహర్షి తన శిష్యుడు సత్యవానుతో కలిసి ఈ క్షేత్రానికి వచ్చాడు. సత్యవాన్ అఘనాశ తీర్థంలో స్నానం చేస్తున్నప్పుడు ఒడ్డున ఒక మత్స్యకారుడు చేపలు పట్టి వాటిని ఎండబెడుతున్నాడు అని చూశాడు. ప్రాణులను ఇలా హింసించేవాడు తప్పక నరకానికి వెళ్తాడు అని సత్యవాన్ తన మనసులో అనుకున్నాడు. అంతలోనే ఒక పాము ఆ మత్స్యకారుణ్ణి కాటేసింది. అతను ప్రాణాలు విడిచాడు. వెంటనే ఆకాశం నుండి ఒక విమానం దిగివచ్చి అతని ఆత్మను స్వర్గానికి తీసుకెళ్ళింది. ఆశ్చర్యపోయిన సత్యవాన్ వెంటనే తన గురువుని సంప్రదించి జరిగినది వివరించాడు. ముని సత్యాన్ని వెలిబుచ్చాడు. మునుపటి జన్మలో అతను ధర్మపరుడు రాజుగానే జీవించి అనేక పుణ్యకార్యాలు చేశాడు. కాని కొన్ని తప్పు సంబంధాల వల్ల పాపం చేసి ఈ జన్మలో మత్స్యకారుడుగా పుట్టాడు. అయినప్పటికీ అతని పుణ్యం కారణంగా ఈ క్షేత్రంలోనే అతనికి మోక్షం లభించింది. దీనివల్ల ఈ క్షేత్రంలో ప్రాణం విడిచిన వారికి మోక్షం ఖాయమని తెలుస్తుంది. మరో పురాణం అగ్నిదేవునికి సంబంధించినది. ఒక దేవాసుర సంగ్రామంలో అసురులు సముద్రంలో దాగారు. ఆ సముద్రాన్ని ఆరబెట్టమని ఇంద్రుడు అగ్నిదేవుణ్ణి ఆజ్ఞాపించాడు. కాని సముద్రజీవులు నాశనమవుతారని భావించి అగ్నిదేవుడు తిరస్కరించాడు.
దీనికి కోపం వచ్చిన ఇంద్రుడు అగ్ని మనుష్యుడిగా పుడతావు అని శపించాడు. మనుష్య జన్మలో ఈ క్షేత్రంలో పుట్టిన అగ్ని ప్రతిరోజు తీర్థం నిర్మించి అందులో స్నానం చేసి విజయాసన పెరుమాళిని భక్తితో ఆరాధించాడు. అగ్నిది భక్తిని సంతోషంగా స్వీకరించిన పెరుమాళ్ళతనికి శాప విమోచనం ఇచ్చి తిరిగి దేవరూపం ప్రసాదించాడు. అందువల్ల ఇక్కడి అగ్నితీర్థం అపారమైన ఘనతను పొందింది.